Warangal జిల్లాలో కాంగ్రెస్ నేతలు అత్యుత్సాహం ప్రదర్శించారు. ప్రభుత్వం మంజూరు చేసిన rationcards బదులుగా ఎమ్మెల్యే నాగరాజు ఫోటోతో ప్రైవేట్ rationcards పంపిణీ చేశారు. రేషన్ కార్డులపై కాంగ్రెస్ నేత నాగార్జున ఫోటో సైతం ఉంది. పర్వతగిరి మండలం గోపన్నపల్లిలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఘటనపై అధికారులు స్పందించలేదు. కాంగ్రెస్ నేతలపై చర్యలు తీసుకోవాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. Warangal జిల్లాలో కాంగ్రెస్ నేతలు అత్యుత్సాహం ప్రదర్శించారు. ప్రభుత్వం మంజూరు చేసిన రేషన్ కార్డులకు బదులుగా ఎమ్మెల్యే నాగరాజు ఫోటోతో ప్రైవేట్ rationcards పంపిణీ చేశారు. పూర్తి అడిగింది మా కరస్పాండెంట్ తిరుపతి జరుగుతారు. తిరుపతి, అసలు ఏంటి, ఏం జరిగింది? రేషన్ కార్డుల మీద లోకల్ ఎమ్మెల్యే ఫోటో ఏంటి? అసలు ఇలాగ ఎప్పుడైనా జరిగిందా? ఇప్పుడు ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోతున్నారు అధికారులు? ఏం చెప్తున్నారు?
Good evening Satish. Warangal జిల్లాలో కాంగ్రెస్ పార్టీ నేతల అత్యుత్సాహం ప్రదర్శించినటువంటి పరిస్థితులు కనబడుతుంది. పర్వతగిరి మండలం గోపనపల్లి గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రభుత్వం మంజూరు చేసినటువంటి రేషన్ కార్డులకు బదులు ఎమ్మెల్యే నాగరాజు ఫోటోతో సహా గ్రామ పార్టీ అధ్యక్షుడు ఫోటోతో ప్రైవేట్ రేషన్ కార్డులను కాంగ్రెస్ నేతలు పంపిణీ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. కాంగ్రెస్ పార్టీ నాయకుల ఫోటోలతో ముద్రించినటువంటి రేషన్ కార్డుల పంపిణీపై ఇప్పటివరకు అధికార యంత్రాంగం ఎటువంటి స్పందన రావట్లేదు. అధికార యంత్రాంగం నుంచి ఎటువంటి వివరణ ఇవ్వనటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రైవేట్ రేషన్ కార్డులు ప్రింట్ చేసి పంపిణీ చేసినటువంటి గోపనపల్లి కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు నాగార్జునపై చర్యలు తీసుకోవాలని ప్రతిపక్షాల నేతలు డిమాండ్ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రజెంట్ ఇప్పటికే అధికారులు ఈ రేషన్ కార్డులకు సంబంధించినటువంటి పంపిణీ చేసినప్పటికీ కూడా ఆ రేషన్ కార్డులని ప్రైవేట్ గా ఆ గ్రామ శాఖ సంబంధించినటువంటి పార్టీ అధ్యక్షుడు ఇలా ప్రింట్ చేసి పంపిణీ చేయడం ఇప్పుడు warangal జిల్లాలో చర్చనీయాంశ పరిస్థితి కనబడుతుంది. ఎందుకని కాంగ్రెస్ పార్టీ నేతల తీరు ఇట్లా ఉంది, ఎందుకు ఇట్లా వ్యవహరిస్తున్నారు? ఇప్పటికైనా తీరు మార్చుకొని ప్రజలకు అందుబాటులో ఉండాలి. కానీ ఇలా ప్రచారం చేసుకోవడం కావచ్చు, ఇలా పథకాలకు సంబంధించినటువంటి వారు పబ్లిసిటీ చేసుకోవడం సరైంది కాదు. గతంలో పార్టీలు కావచ్చు, గతంలో ప్రభుత్వం ఇట్లా పబ్లిసిటీ చేసుకోలేదు. కానీ కావాలనే కాంగ్రెస్ పార్టీ నేతలు కొంత అత్యుత్సాహంగా ప్రవర్తించి ఇట్లా వ్యవహరిస్తారు. తప్పకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ అయితే warangal జిల్లా వ్యాప్తంగా వినిపిస్తా ఉంది. మరి చూడాలి అధికారులు ఈ ఘటనకు సంబంధించి ఎటువంటి వివరణ ఇస్తారు, ఎట్లా స్పందిస్తారు, కాంగ్రెస్ పార్టీ నేతల వివరణ ఎట్లా ఉంటుందో చూడాలి Satish.
Right, thank you Tirupati.